యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రేషన్ దుకాణాల ద్వారా అందజేస్తున్న ఉచిత సన్నబియ్యం పంపిణీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో ఈ పథకం ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం తెలంగాణ అన్నారు. ప్రస్తుతం దొడ్డు బియ్యం సరఫరా చేయబడుతున్నాయని, కానీ దానిని తినకుండా కిలో 10 రూపాయలకి రైస్ మిల్లర్లకు అమ్ముతున్నారని, రైస్ మిల్లర్లు బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కిలో 50 రూపాయలకు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారన్నారు. అందుకే ప్రభుత్వం సన్న బియ్యం అందించాలని నిర్ణయించిందన్నారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు ఇక చెక్కులు అందజేశారు. ఈ ప్రభుత్వం మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందని, ఉచిత బస్సు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్ల పథకాలతో మహిళలు ప్రాధాన్యతనిచ్చిందన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, నాయకులు, రేషన్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మల్లందాస్ రామకృష్ణ, పల్లె యానాల అంజిరెడ్డి, దులుసుల లక్ష్మమ్మ.
9,000 రూపాయలు అవుతుంది, 900 రూపాయలు అవుతుంది. 900 రూపాయలు కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. అంటే అది 9, ఇది 9, అది 500, అది 500 అంటే 1400. ఇంకేమున్నది, బస్సు మీద బస్సులలో తిరిగితే అదొక 700, 1000 రూపాయలు వస్తుంది. అంటే దాదాపు 2,500 వస్తున్నాయి. అంటే మనకు మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఈ పైసలు మనం ఇంకో విధంగా వాడుకోవచ్చు, మన పిల్లల చదువులకో, పిల్లలకు ఇంకా మంచి వసతులో, మంచి ఆహారానికో వాడుకోవచ్చు. ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనకు మేలు జరిగేటట్టు మనకిచ్చే ఉచితాలు. ఎందుకంటే ఇగో మీరు అందరు వినాలి, మాట్లాడే అంతా మనకు కొన్ని ఉచితంగా ఎందుకు ఇస్తామంటే మనకు కొంత మిగులుబాటు అయితే అది మనం మంచిదానికి వాడుకుంటాం, మన జీవన పరిణామం ఏది జీవన ప్రమాణాలు పెరగడానికి వాడుకుంటాం. సో మంచి వసతి, మంచి ఫుడ్, మంచి ట్రాన్స్పోర్ట్ కానీ, పిల్లలకు మంచి బట్టలు కానీ ఇట్లాంటి వాటిని చేస్తాం. అది ప్రభుత్వం చేస్తుంది ఇవన్నీ. సో ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇది ఎంత గొప్ప కార్యక్రమం అంటే ఇప్పుడు మీరందరూ కూడా, ఎందుకంటే మేము నిన్న మొన్న భువనగిరిలో చేసినాం, బీబీ నగర్లో చేసినాం, రేషన్ షాప్లలో అంతటా కూడా పంపిణీ మొదలైంది. ఓకే, ఈ సన్న బియ్యం అనేది యాక్చువల్గా ఈ రాష్ట్రంలో ఈ ఉచితంగా లేకుండా ముందు రూపాయి 90కే, ఆ రోజు కూడా 15 రూపాయలు 20 రూపాయలు కిలో బియ్యం ఉంటే రూపాయి 90కే పేదవానికి ఇవ్వాలనేది నాడు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ హయాంలోనే కోట్ల విజయభాస్కరుడు ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది మొదలు పెట్టినరు. ఎన్టీ రామారావు వచ్చినాక తెలుగుదేశం హయాంలో మళ్ళా దాన్ని దాన్ని ఇంకా పూర్తిగా చేసుకుంటూ ఇంకా గొప్ప కార్యక్రమంగా నాడు చేసుకుంటూ పోయినరు. ఆ విధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఎన్టీఆర్ గారు చేస్తే ఈరోజు మళ్ళా చంద్రబాబు వచ్చినాక ఏం చేసిండు తెలుసా? తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం 2000 ఆయన 97, 98లో ఏం చేసిండంటే 2 రూపాయలను 5 రూపాయలు చేసిండు. ఇక సరిపోతలేవు మాకని. అన్ని ప్రభుత్వాలు తక్కువ చేస్తే ఆయన 3 రూపాయలు పెంచిండట. నిన్న చెప్తుండ్రు, మొన్న భువనగిరిలో చెప్తుండ్రు, నిజమేనా? అదే రేషన్ షాప్లో చెప్పు, 3 రూపాయలు పెంచితే మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చిండు, ఏ గిది గట్టెట్లు ఉంటుంది అని చెప్పి ఆయన ఏం చేసిండు, మళ్ళీ 2 రూపాయలు చేసిండు. రాజశేఖర రెడ్డి ఇక చాలా కార్యక్రమాలు చేసిండు, ఇక గొప్ప కార్యక్రమాలు చేసిండ్రు. ఎవరా అంటే ఈ రాష్ట్రంలో దేశానికి ఒక దిక్సూచిగా ఆయన చేసిండు. మళ్ళీ దాన్ని 2 రూపాయలు చేసిన ఘనత 5 రూపాయలు తిరగరాసి మళ్ళీ 2 రూపాయలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. సో మళ్ళా ఆ విధంగా చేస్తే ఆనాడు గొప్ప కార్యక్రమాలు చేస్తే అంత గొప్ప కార్యక్రమము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రజాపాలనలో ఈరోజు జరుగుతుందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషం, చాలా గర్వంగా కూడా ఉన్నది ఇట్లాంటి గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకోవడం. ఎందుకు చెప్తున్నాం అంటే దొడ్డు బియ్యం అనేది ఎవరు తింటలేరు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతున్నా, మీరు అందరు తింటుంటారా నిన్న మొన్నటి వరకు దొడ్డు బియ్యం? మేమైతే తింటలేమని చెప్తుర్రు. ఇగో నేరు ఇక్కడ చెప్తుర్రు 70-80% బయట ఇది తినలేమని సన్న బియ్యం కొనుక్కొస్తుర్రు. ఈ దొడ్డు బియ్యం ఏం చేయాలి, ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముతుర్రు. 5 రూపాయలకు, 8 రూపాయలకు, 10 రూపాయలకు అమ్ముతుర్రు. బీర్ ఫ్యాక్టరీలకు, పోల్ట్రీ వాడు, లేకపోతే రైస్ మిల్లుకి ఇస్తే వాళ్ళు రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనకే అమ్ముతుర్రు, మళ్ళీ మనకే వస్తున్నాయి. ప్రభుత్వం ఏమో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ఈ మన బియ్యం పథకానికి. 10,000 రూపాయలు కోట్లు ఖర్చు పెడితే మనం దాన్ని పావులా కాదు 10 పైసలు 10% అమ్ముకుంటే తిరిగి తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తున్నాయి, అవి మళ్ళీ పోతున్నాయి. ప్రభుత్వానికి నష్టము, మనం తినక మనకు నష్టము. 10 రూపాయలు అమ్ముకుంటే మళ్ళీ 40 రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనుక్కోవాలి మనకు. అంటే ఎంత నష్టం అవుతుంది? నెలకు ఒక 20, 26, 30 కిలోలు అంటే మళ్ళీ ఎంత 40 రూపాయలు కిలో పెట్టి కొంటే, ఎక్కువ పెడితే 1200 రూపాయలు మళ్ళీ ఆ నెలకు నష్టం అవుతుంది. ఆ కుటుంబం పెద్దదైతే 1500 రూపాయలు నెలకు పోతాయి. సో ఈ విధంగా సన్న బియ్యం ఇస్తూ మంచి బియ్యం అంటే మధ్య దళారులను తీసేస్తూ ఈ దొడ్డు బియ్యం వ్యవస్థ లేకుండా ప్రజలకు నచ్చిన మంచి ఆహారం మీకు నేరుగా ఇస్తూ మీకు నెలకు 1200-1500 రూపాయలు ఆదాయటట్టు మంచి ఆహారం తినే కార్యక్రమం, తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, అట్లే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఒక మంచి ఆలోచన చేసి అతి గొప్ప నిర్ణయం దేశంలో ఎక్కడ చేస్తలేరు. ఇది ఓన్లీ మన రాష్ట్రం తెలంగాణలో జరుగుతుంది. అంటే నాడు అప్పుడు కాంగ్రెస్ పాలన మన రాష్ట్రంలో మొదలైంది, ఇప్పుడు మళ్ళా మళ్ళా మన దగ్గరనే మొదలైంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి ఆలోచించాలి, ఏంటంటే గొప్ప నాయకత్వం ఈ ప్రాంతంలో ఉంది. అంటే ప్రజలకు తగ్గట్టే ప్రజల చైతన్యవంతులు, ఈ చైతన్యానికి ఈ ప్రజల ఆలోచన తగ్గట్టే నాయకత్వం కూడా పుట్టుకొస్తుంది. ఈరోజు ఒక 10 ఏళ్ల పాటు అసమర్థ పాలనను ఇంటికి పంపి ఈరోజు మరి ప్రజా వ్యవస్థ ప్రజాపాలన నిలబెట్టి నా నాయకునికి ఈరోజు ప్రజలకు ఏం కావాలో తెలుసు కాబట్టి ఇట్లాంటి గొప్ప కార్యక్రమం ఈరోజు చేస్తున్నారు. ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఇదంతా కూడా సన్న బియ్యం కార్యక్రమం మొన్న మొదలైంది. అంతకుముందు రోజు ఉగాది రోజు ముఖ్యమంత్రి గారే మన ఉమ్మడి జిల్లాకు వచ్చిండు, నల్లగొండ హుజూర్ నగర్కి వచ్చి మొదలుపెట్టిండు. మేమంతా పోయినాం ఆ రోజు, ఇక్కడ ఉన్న మా మిత్రులు పెద్దలందరూ వచ్చిండ్రు, మేమంతా పోయి పాల్పంచుకున్నాం. మొన్న భువనగిరిలో మొదలు పెట్టినాం, ఈరోజు వలిగొండలు ఇప్పుడు మొదలు పెడుతున్నాం. పొద్దుటి నుంచి ఊరంతా తిరిగి జర పాదయాత్రలకు సమస్యలు ఏందో చూసినాం, జర ఆలస్యమైంది అందుకని.
ఇక్కడ చూసుకొని మళ్ళీ పోచంపల్లి దిక్కు పోతున్నాం. ఊర్ల పంటి సమస్యలు చూసుకుంటాం. మళ్ళీ పోచంపల్లిలో 1 గంట వరకు పోవాలి, 12 అన్నాం కానీ కనీసం 1 గంట వరకు పోవాలి. సరే, ఇది ఒక గొప్ప కార్యక్రమంగా చేసుకుంటూ పోతా ఉన్నాం. చాలా సంతోషం. ఈ సన్న బియ్యం అయితే మనకు, ఎందుకంటే ఆ బియ్యం కూడా క్వాలిటీ చూసినాం, మీరందరూ కూడా చూసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పంపిణీ వ్యవస్థ మొదలు పెడతాం. మనకి ఇదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఒక వారం 10 రోజులల్లో మండల వ్యాప్తంగా కూడా ముగ్గులు పోసుకొని ఇండ్లు కట్టుకునే కార్యక్రమం చేద్దాము. 10 ఏళ్ల పాటు పేదోనికి ఇల్లు ఇయ్యలే. ఈ రాష్ట్రం పైసలున్న రాష్ట్రమే కదా, పైసలున్న రాష్ట్రాన్ని అప్పులలో ముంచిండు. ఈ పైసలు ఎక్కడ పోయినాయో తెలియదు, అప్పులు ఎక్కడికి వెళ్ళి అయినాయో తెలియదు, ఏది చేయలే.